శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నూతన సంవత్సరంలో మొదటి నెల vruschika rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతి నెల vruschika rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నూతన సంవత్సరంలో మొదటి నెల vruschika rasi వారికి సంబంధించి ఈ మాసం అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. దైవ సంబంధిత విషయాలలో ఆసక్తి పెరుగుతుంది. సంతానం విద్యా విషయాలలో అనుకూల ఫలితాలుంటాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ప్రభుత్వ సంబంధిత పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఉద్యోగపరంగా నూతన అవకాశాలు లభిస్తాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. అన్ని రంగాల వారు తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి లాభాలు పొందుతారు. సేవా కార్యక్రమాలు నిర్వహించి సమాజంలో పేరు ప్రతిష్టలు పెంచుకుంటారు. శత్రువులు కూడా మిత్రులుగా ప్రవర్తిస్తారు. ఆర్థిక వ్యవహారాలు ఉత్సాహంగా సాగుతాయి. దేవి ఖడ్గమాల సూత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి.